భగవద్గీత మీద ప్రమాణం చేసి చెప్పు, అంతా నిజమే చెప్తానని.
ఓహో సరే బాబు, ప్రమాణం చేస్తున్నాను, అంతా నిజమే చెప్తాను. చూడు బాబు, ఆడు అలాగే ప్రమాణం చేసి చెప్పాడు. మరి ఇందులో ఎవరు చెప్పింది నిజమని మీరు నమ్ముతారు?
అదంతా నీకు అనవసరం. ఇక్కడ అడిగిన దానికి మాత్రమే సమాధానం చెప్పండి.
మీ తరపున వాదించడానికి lawyer ఎవరైనా ఉన్నారా?
ఆహా, అయినా మధ్యలో ఆడెందుకండి దండగా? నువ్వు అడిగేదేదో నన్నే అడిగండి చెప్తా.
Order order.
నీ పేరేంటి?
ముసలయ్య అంటారండి. అలాగని ముసలోని కాదండి, వాడిసోడినే. నా పేరు ముసలయ్య.
Order order.
అడిగిన దానికి సమాధానం చెప్పు. నీవు ఆ పోస్ట్ మ్యాన్ కొట్టావని కేసు పెట్టాడు, అది నిజమేనా?
నిజమే కదా మరి.
అలా ప్రభుత్వ ఉద్యోగిని కొట్టడం తప్పే కదా?
తప్పే అవుతుందనుకో, కానీ ఆడు చేసిన పని మీరు చేసినా తమర్ని కూడా తన్నే వండండి.
Note this point your honour.
Note this point అంట. మాకు కొంచెం తుర్కభాష వచ్చు.
Order order.
ఇంతకు అతను ఏం చేశాడని కొట్టావు?
అలా అడిగావు బాగుంది. నేను మా మనవరాలు మా ఊరి పొలిమేర దాటి గొర్రెలు మేపుకుంటూ ఉన్నాము. అప్పుడు ఏం జరిగిందంటే, అమ్మాయి వదిలే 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 అమ్మా, వదిలేయ్.
ఇదేంద్రా ఒంటరిగా వెళ్తుంది ఈరోజు? చిక్కిందిరా లేడి పిల్ల.
ఏయ్, వదులు వదులు. తాత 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 తాత, వదులు వదులు తాత, వదులు తాత తాత తాత, వదులు వదులు తాత తాత తాత,
ఎవర్రాది? వదిలేరా, వదిలేస్తావా లేదా?
వదలరా, వదులు వదులు తాత, అయ్యో వదులు వదులు తాత తాత
అరే చెప్తుంటే వదిలేయ్, వదిలేయ్. అమ్మా,
తాత.
ఇంత పని జరిగింది. ఊరుకో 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 తల్లి, ఊరుకో ఊరుకో అమ్మా, ఊరుకోవే. గదండి సంగతి. గట్ల పారిపోయినోడు తిరిగి ఇట్లా ఉల్టా కేసు పెట్టినాడు దొంగనాయాల.
ఇంత జరిగిన తర్వాత అతనిపై కేసు ఎందుకు పెట్టలేదు?
తలపై గట్టిగా కర్రతో ఒకటేశా కదండి, అందుకే కేసు పెట్టలేదండి.
నీ మన్వరాల్ని తీసుకొచ్చావా?
తోలుక రాలేదు బాబు.
ఎందుకు తీసుకురాలేదు?
గొర్రెల కాడ ఎవరుంటారయ్యా, అందుకే తోలుక రాలేదు.
Note this point your honour.
గట్లంటే నేను చెప్పింది కరెక్టే కదా.
Order, order.
My honour, నా క్లయింట్ నిర్దోషి. అతను సిన్సియర్ గవర్నమెంట్ ఉద్యోగి. నర్సింగపూర్ గ్రామంలో laxminarayana అనే వ్యక్తికి 5,000 రూపాయలు మనీ ఆర్డర్ చెల్లించుటకు వెళ్తున్న నా క్లయింట్ని తాగుడకు దొంగతనాలకు అలవాటు పడిన ఈ ముసలాయన నా క్లయింట్ పై దాడి చేశాడు. ఈ దాడికి సంబంధించిన వివరాలు నా క్లయింట్ మాటల్లోనే వినాలని జడ్జి గారికి మనవి చేస్తున్నాను.
ప్రొసీడ్.
మనీ ఆర్డర్ చెల్లించుటకై సైకిల్పై వెళ్తున్నానండి. అప్పుడు అలా జరిగిందండి.
మోహన్ అనే వ్యక్తి హాస్పిటల్లో జాయిన్ చేశాడు. మనీ ఆర్డర్ ఇవ్వవలసింది ఇతనికే. హాస్పిటల్కు సంబంధించిన పత్రాలు మరియు ఇతర ఆధారాలు పరిశీలించవలసిందిగా జడ్జి గారికి మనవి చేస్తున్నాను.
వాదోపవాదాలు విన్న తరువాత సాక్ష్యాధారాలు పరిశీలించిన మీదట ఈ ముసలాయన దోషి అని రుజువైనది. ఇతను తాగుడకు దొంగతనాలకు బానిసై అలవాటు ప్రకారము కావాలనే దాడి చేసి దోచుకోబోయాడు. కావున ఈ ముద్దాయికి IPC under section 379 ప్రకారము ఇతనికి 10,000 రూపాయల జరిమానా మరియు 1 సంవత్సరము జైలు శిక్ష విధించడమైనది.
అబ్బా అబ్బాయా.
Is no more. Judge గారు, నాకు ఒక నిమిషం మాట్లాడడానికి అనుమతి ఇవ్వండి.
ప్రొసీడ్.
సార్, గట్టిగా అరిచి చెప్తే అబద్ధం నిజమవుతుందా అండి? ఏవో కొన్ని పేపర్స్పై తనకు అనుకూలంగా రాయించుకొస్తే సాక్ష్యాధారం అవుతుందా? ఏదో ఇద్దరితో సాక్ష్యం చెప్పిస్తే అది బలమైన సాక్ష్యాధారమా? డబ్బులుంటే ఇలాంటివి ఎన్నైనా పుట్టించొచ్చండి. కనీసం ఇతనికి lawyer ని పెట్టుకోవాలని కూడా తెలియదండి. చదువు రాదు ఇతనికి. దోషిగా ఉన్నవాడు ఇలాంటివాడు, అతని స్థితిగతులేంటి, అతడున్న ప్రదేశానికి వెళ్ళి అక్కడి వారిని అడిగి తెలుసుకుని తీర్పు చెప్పే మానవత్వం మీ న్యాయస్థానానికి లేదా సార్? ఈ చట్టంలో మార్పు రానంత వరకు ఇటువంటి కామాంధులు దోషులు తప్పించుకు తిరుగుతూనే ఉంటారు. ఒక సామాన్యుడు బలైపోయాడు ఇక్కడ. తనకు జరిగిన అన్యాయాన్ని తట్టుకోలేక ఊపిరి వదిలాడు.
సానుభూతితో మాత్రమే Judgement ని ఇవ్వలేం. court కు సాక్ష్యాధారాలే ప్రధానం. ఇతని వైపు సాక్ష్యాధారం ఏముంది? సాక్ష్యం ఎవరున్నారు? ఒక్క సాక్ష్యమైనా ఉందా ఇతనికి?
నేనున్నాను సార్.
ఆ బాబుని court బోన్లోకొచ్చి చెప్పమనండి.
బాబు రామ్మా.
నేను చూశాను సార్.
నీ పేరేంటి? ఏం చూశావు?
నా పేరు వరప్రసాద్. ఈ అంకుల్ ఈ తాతయ్య మనవరాల్ని పట్టుకోవడానికి వచ్చిండు. అప్పుడే తాతయ్య వచ్చి ఇడిపించిండు.
నీకేమవుతాడు ఈ ముసలాయన?
మా ఇంటి పక్కనే ఉంటాడు. ఈ తాతకు చదువు రాదు కదా, అందుకే నేను చదువుతానని నన్ను తోలుకొని వచ్చిండు.
నువ్వు చెప్పింది నిజమే అయినా ఈ ఒక్క సాక్ష్యము సరిపోదు.
నేను సెల్ ఫోన్తో తీసిన వీడియో కూడా తీసుకొచ్చాను. ఇదిగో చూడండి.
ముసలాయన తరపున బలమైన సాక్ష్యాధారం లభించినందువల్ల ముసలాయన నిర్దోషి అని నిర్ధారణ అయింది. ఈ పోస్ట్ మ్యాను తప్పుడు సాక్ష్యాధారాలతో court ను పెడత్రోవను పట్టించడమే కాకుండా ముసలాయన మనవరాలిని మానభంగ ప్రయత్నం చేయటం మరియు ముసలాయన మరణానికి కారణమైన ఇతనికి Under section 354, 306 IPC ప్రకారము గవర్నమెంట్ విధుల నుంచి తప్పిస్తూ యావజ్జీవ కారాగార శిక్షను విధించడమైనది.
జడ్జి గారు, నన్ను క్షమించండి. నేను బలాత్కారం చేయుటకు ప్రయత్నించింది నిజమే, కానీ ఇప్పుడు ఈ ముసలైన చౌకి నేనెలా బాధ్యునవుతాను? నా తప్పుని క్షమించి శిక్షను తగ్గించండి సార్, శిక్షను తగ్గించండి సార్.
క్షమించండి సారు, ఆని చేత నిజం చెప్పించాలని నేను డాక్టర్ బాబు ఆడిన చిన్న నాటకం ఇది. కానీ ఆ పిల్లోడు చెప్పింది మాత్రం నిజమేనండి బాబు.
నా సర్వీసులో మొదటిసారి ఇలా జరగడం, 3 సార్లు ఒకే సమయంలో ఒక్కరికే Judgement ఇవ్వడం. చదువు రాకున్నా ఈ ముసలాయన చాలా తెలివిపరుడే. ముద్దాయి నేరాన్ని అంగీకరించుట, సాక్ష్యాధారాలను పునః పరిశీలించుట ద్వారా శేషు అనే పోస్ట్ మ్యాన్ దోషి అని నిర్ధారణ అయింది. కావున ఇతన్ని గవర్నమెంట్ విధుల నుంచి తప్పిస్తూ 10,000 రూపాయల జరిమానా విధిస్తూ ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకూడదని మందలించి వదిలివేయడం జరిగింది.